హలో అండి అందరికీ, welcome back to my channel Lakshmi Karani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానని చెప్తాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ప్రజెంట్ మాకు మా ఊర్లో ఉన్న పరిస్థితి అండి. ఎందుకంటే మాకు వర్షాల వల్ల ఎర్ర కాలువ బాగా ఫ్లోటింగ్ అయ్యి దానివల్ల ఏమైందంటే మాకు మొత్తం వరద టైప్ అనేది వచ్చేస్తుంది. అంటే లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి లేదు, బట్ ఇప్పుడు సడన్గా ఉన్నట్టుండి ఇట్లా మాట మెయిన్ రోడ్కి వచ్చేస్తే మొత్తం పొజిషన్ అయితే ఇది. ఎందుకంటే మాకు ఒక చిన్న బ్రిడ్జ్ టైప్ ఉంటుంది, మొత్తం అదంతా కూడా వాటర్ అంతా ఫ్లోటింగ్ బాగా ఎక్కువ వచ్చేసి మొత్తం వాటర్ అంతా కూడా రోడ్డు మీద, అంటే బైక్స్ మీద కానీ నడిచి వెళ్ళడానికి కూడా కొంచెం ఇబ్బంది. సో ఇప్పుడంటే ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఇది ఈ రోజుదండి వీడియో, నిన్న మొన్నటిది కాదు. నిన్న మొన్న వీడియో అయితే మాకు మాధవరము కంసాలిపాలెం అని చెప్పేసి ఉంటుంది, మిలిటరీ మాధవరం అంటారు. సో ఆ సైడ్ నుంచి మొత్తం కూడా ఫ్లోటింగ్ మా ఊరి మీదకి వస్తుంది అన్నమాట. మాకు ఫేమస్ గుడి కూడా ఉంటుంది మా ఊర్లో, నిడదవోలు కోట సత్యం తల్లి టెంపుల్ అని చెప్పేసి. ఆ టెంపుల్ దగ్గర కూడా చాలా ఇది ఏమంటారు, ఈ వాటర్ ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది. సో ఇప్పుడైతే ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే అవతలకి వెళ్ళి ఏమన్నా తీసి తెచ్చుకోవాలన్నా కూడా కొంచెం ఇబ్బంది. ఎందుకంటే మాకు ఈ వంతెన అని చెప్పాను కదా, అటు కొంచెము పంట కాలువలకి వెళ్ళే కాలువ టైప్ ఉంటుంది. సో అది బ్రిడ్జ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. సో వెళ్ళాలన్నా చాలా లోతు ఉంటుంది. బై మిస్టేక్ ఎవరన్నా ఏమన్నా కాలు జారి పడినా ఇంక అంతే, అంటే ఇంకా దొరికే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఎలా ఉంది, అందరూ వచ్చి చూస్తున్నారు కానీ ఏం చేయలేరు కదా, ఇంత వాటర్ని ఎటు ఏం చేయలేరు. అంటే పాపం చాలా ఇల్లు కూడా మునిగిపోయాయి, వాళ్ళందరినీ కూడా సేఫ్ ప్లేస్లో పెట్టడం జరిగింది. చాలా షాప్స్ కూడా పాపం అందులో సామాన్లు అవి కూడా చాలా కూడా పాడైపోయిన ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇది సడన్గా వచ్చేసిందండి. అంటే ఆ రోజు వర్షం మొదలైంది, నెక్స్ట్ డే నుంచి ఇంకా వాటర్ ఫ్లోటింగ్ అనేది బాగా, వర్షంతో పాటు వాటర్ ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువ వచ్చేసింది. సో ఇప్పుడంటే ఇంక ఇక్కడ చూసారుగా, బైక్ మీద వచ్చే వాళ్ళు కూడా బైక్ ఎంత లోతుకుంది, నడిచే వాళ్ళకి మోకాలు పైకే ఉన్నది లోతు అనేది. పాపం అలా నీటిలోంచి వచ్చినా కానీ సైలెన్సర్లోంచి వాటిలో వాటర్ వెళ్ళిపోతే మళ్ళీ బైకులు కూడా ఖరాబ్ అవుతాయి కదా. సో ఇప్పుడు ఇంకైతే మా ఊరి పరిస్థితి ఇలా ఉంది. ఎర్రకాలువ మంచిగా తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల ఈ మా ఊరికి ఇలా ఉంటుంది. ఎందుకంటే మాకు చాలా దగ్గర ఉంటుంది మిలిటరీ మాధవరానికి. మా ఊరికి వెళ్ళే దారిలో ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఒక కాలువ ఉంటుంది, ఎర్ర కాలువ. సో అదేమవుతుందంటే ఎవ్రీ ఇయర్ కూడా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువైతే కంపల్సరీ పంట పొలాలన్నీ ముంచుకుంటూ మొత్తం గ్రామాలన్నీ ముంచుకుంటూ ఇంకా మా ఊరికి అనేది వచ్చేస్తుంది. అలా పంట పొలాల్లోంచి అయితే మా ఊరి మీదకి వచ్చేస్తుంది. సో అలా వచ్చిన వాటర్ ఇది.
మాకు ఇంక కొంచెం ఇలాగా నడవడానికన్నా ఉంది. బట్ అవతల సైడు మిలిటరీ మాధవరం, కంసాలిపాలెం అనే ఊర్లో అయితే పాపం వాళ్ళకైతే ఇలా రోడ్డు కూడా ఉండదు. ఎందుకంటే మొత్తం వాటర్ ఫ్లోటింగ్. నిన్న మేము వెళ్ళాము. ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎర్రకాలువ అంటే నిన్న మేము వెళ్ళినప్పటికి అప్పటికే అంత ఉంది. అప్పటికి అంత ఉందంటే ఈ రోజుకి ఇంకెంత డబుల్ అయి ఉంటుందో, అంటే రోడ్డు కూడా కనిపించే ఛాన్స్ ఉండదు. అప్పటికే మాకు మోకాళ్ళ లోతు వరకు వచ్చిందంటే ఈరోజు ఇంకా అంతకన్నా నడుము లోతు వరకు వచ్చేస్తుంది. ఇలా ట్రాక్టర్ల మీద వాటి మీద బండ్లు అవి లేడీస్ ఎవరన్నా అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళాలి అంటే ఈ ట్రాక్టర్ల సాయంతోనే అటు ఇటు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా వీళ్ళకి మునిగిపోయిన వాళ్ళకి మా ఊర్లో గవర్నమెంట్ రాజకీయంకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, పార్టీకి సంబంధించిన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కలిసి భోజన ఏర్పాట్లు అవన్నీ కూడా చేసి ఎవరైతే మునిగిపోయి చిన్నపిల్లలతో వంటలు చేసుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఒక shelter type morning tiffin, afternoon lunch, evening dinner కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి చిన్న చిన్న కోటసత్తెమ్మ టెంపుల్ అంటారు. ఫస్ట్ ఈ చిన్న టెంపుల్కే ఎవరు వచ్చినా కానీ దండం పెట్టుకుని వెళ్తారు. సో అది కొంచెం హైట్లో ఉంటుంది. దానికి అక్కడ వరకు వచ్చిందంటే ఇంకా ఆ కింద డౌన్ కదా, ఆ డౌన్ మొత్తం కూడా ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ఇప్పుడు మన మెయిన్ కోటసత్తెమ్మ టెంపుల్ ఉంటుంది గోపురంతో పెద్దది, ఆ లోపల కూడా మొత్తం కూడా వాటర్ స్ప్రెడ్ అయిపోయి మొత్తం అంతా మునిగిపోయి చాలా ట్రాఫిక్, చాలా ఇబ్బంది అనే చెప్పాలి. ఎందుకంటే ఇంత వాటర్ ఈత వచ్చిన వాళ్ళు ఓకే, ఈత రాని వాళ్ళకి కొంచెం ఇబ్బంది కదా. సో ఎవరైనా ఏమంటారు మా చుట్టుపక్కల గ్రామాల్లో ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ అండి, ఎవరు కూడా మీరు సరదాకి వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. ఎందుకంటే రీసెంట్గా ఇప్పుడు నేను న్యూస్ విన్నాను, చేపల వేటకని వెళ్ళి బై మిస్టేక్ అందులో కాలు జారి పడ్డారు. ఎలా పడ్డారో తెలియదు, ఆయన కనిపించట్లేదు, చనిపోయినట్టు చెప్తున్నారు. సో సరదాలకు వెళ్తే మనం మన ఇంట్లో ఉన్న వాళ్ళకి మనము ఏం చేయలేం కదండి. ఉన్నట్టుండి వాటర్ కదా, ఈత వచ్చిన వాళ్ళైనా ఈత రాని వాళ్ళైనా లోతు వల్ల వాళ్ళకి జరిగే నష్టం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు ఉంటుంది వెనకాల. ఎందుకంటే సడన్గా మనిషి ఇదయ్యాడంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడాలి ఏంటి అని చెప్పేసి ఉంటుంది కదా. సో అందుకని ఇంట్లో మీ పిల్లల్ని మీ హస్బెండ్స్కి మీరు చాలా జాగ్రత్తగా చెప్పుకోండి, ఎక్కువ వెళ్ళొద్దు తిరగొద్దు అని చెప్పేసి. సో అట్లా మాట నేను ఇచ్చే సజెషన్ అయితే అదే. ఎందుకంటే మనం చేతులారా మనం కొని తెచ్చుకుంది అవుతుంది, వచ్చింది మనం ఏం చేయలేము. మనం మన ప్లేస్లో జాగ్రత్తగా ఉంటే బెస్ట్ కదా. మనం సరదాలకు వెళ్ళి తిరగడానికి వెళ్తే అలవాటు ఉన్న వాళ్ళు ఓకే, అలవాటు లేని వాళ్ళు ఇప్పుడు యూత్ ఉన్నారు, పిల్లలు ఉంటారు కదా టీనేజర్స్, వాళ్ళు సరదాకి వెళ్ళి బైక్ రైడ్స్ చూడడానికి వెళ్ళి లేదా స్విమ్ చేయడానికి చేపలు పట్టడానికి వెళ్ళి ఏమన్నా అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కదా ఎక్కువ సఫర్ అయ్యేది. సో ఇప్పుడైతే ఇంక ఇది కోటసత్తెమ్మ తల్లి గుడి చెప్పాను కదా మీకు. ఎంట్రన్స్ అయితే ఇట్లా ఆర్చ్ ఉంటుంది, లోపల మొత్తం వాటర్ స్ప్రెడ్ అయిపోయింది, చాలా లోతునే ఉంది. గుడి టెంపుల్ లోపలికి కూడా వెళ్ళినట్టున్నాయి, నాకైతే తెలియదు, నేను అయితే వెళ్ళలేదండి. వీడియో రాముగారు తీసుకొచ్చారు. సో అట్లా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ సైడ్స్లో ఎవరైనా ఇట్లా ఉంటే కనుక వాళ్ళకి కూడా మీరు కొంచెం సజెస్ట్ చేయండి, వెళ్ళొద్దు చేయొద్దు అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఇంకా ఇదండి మా ఊరి పరిస్థితి, ఎర్రకాలువ వల్ల మాకు వచ్చిన వరద నీరు. సో మరి ఇప్పుడు ఎన్ని రోజులకి వెళ్తుంది ఏంటి అనేది తెలీదు, కానీ మా సైడ్ మాత్రం మా ఏరియాలో మాత్రం చాలామంది ఇల్లులు మునిగిపోయి పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ప్రేయర్ చేయడం తప్ప ఇంకేం చేయలేం కాబట్టి సో మీరు కూడా కొంచెం మా ఊరి కోసం మా కోసం ప్రేయర్ చేయండి. మేము మీ దేవుళ్ళకి దండం పెట్టుకోండి, మాకు మంచిగా గమ్మున తగ్గిపోవాలి, మంచి హౌసెస్ అన్నీ కూడా మంచిగా ఉండాలి. ఆస్తి నష్టం జరిగినా ప్రాణ నష్టం ఏమీ జరగకుండా ఉంటే అదే మేలని నేను అనుకుంటున్నాను. సో నాలా కనుక మీరు అనుకుని ఉంటే కనుక సో మీరు కామెంట్ చేయండి, బ్లెస్ చేయండి, మాకు మంచిగా వరద తగ్గిపోయి అందరూ మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి. అండ్ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎందుకంటే ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అందరికీ కూడా అంటే ఎట్లా ఉంది ఏంటి పరిస్థితి అందరికీ చేరాలి కదా. సో అట్లా నా వీడియో కానీ మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మంచిగా వరద గమ్మున తగ్గిపోవాలి, వర్షాలు ఇంకా పడకుండా ఉండాలని ప్లీజ్ మీ మీ గాడ్స్కి ప్రేయర్ చేయండి. Thanks for watching అండి. మళ్ళీ మా ఊరు అప్డేట్ ఎట్లా ఉంది ఏంటి అనేది మళ్ళీ నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye.